Very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపు పత్రికల్లో ఈరోజు వచ్చినటువంటి విషపూరితమైనటువంటి కథనాలేంటో ఒకసారి చూద్దాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద, అలానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇరవై రెండు సంవత్సరాలుగా ఆంధ్రజ్యోతి అనేటటువంటి ఒక దినపత్రికని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చేయిస్తున్నటువంటి దుష్ప్రచారం, విషపూరితమైనటువంటి వార్తలు ప్రతిరోజు ఏ విధంగా రాస్తారో మీరు చూస్తూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచి రాజశేఖర రెడ్డి గారి మీద వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి మీద వాళ్ళ ప్రభుత్వం మీద చేసినటువంటి దుష్ప్రచారం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో లేకపోయినా కూడా రెండు వేల ఐదవ సంవత్సరంలో పరిటాల రవి అనేటటువంటి వ్యక్తి హత్య జరిగితే ఆ పరిటాల రవిని జగన్మోహన్ రెడ్డి గారే చంపించారని చెప్పి ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే ఈనాడు పత్రికలు చేసినటువంటి విషపూరితమైనటువంటి ప్రచారం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా రోజు రాస్తున్నటువంటి తప్పుడు రాతలు అవి ఇంకా కొనసాగుతూ ఈ రోజు వార్త చూస్తే హే రామ్ అంటూ హెడ్డింగ్ పెట్టి జగన్ జమానాలో రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు హాంఫట్టు, వాలంటీర్లకు శిక్షణ పేరిట నయా దోపిడీ, పేరుకు రామ్ ఇన్ఫో, అక్కడి నుంచి ఐప్యాక్, సూపర్ స్కిల్స్తో రామ్కు అరవై ఎనిమిది కోట్లు చెల్లింపు, వాలంటీర్లకు ఎలాంటి శిక్షణ ఇవ్వని కంపెనీ, వైసీపీకి ఉపయోగపడేలా ఐప్యాక్ తర్ఫీదు, ప్రతిఫలంగా రామ్ నుంచి ఆ సంస్థకు సొమ్ములు, నిధులపై విచారణ జరిపితే వాస్తవాలు వెలుగులోకి అని చెప్పి ఒక తప్పుడు కథనం, ప్రజలకి ప్రజల మెదడులో విషం చిమ్మేటటువంటి, విషం ఎక్కించేటటువంటి కార్యక్రమం ప్రజ ప్రజల మెదడులోకి. ఎందుకంటే అసలు వీళ్ళు రాసిన దాంట్లోనే అర్థమైద్ది మళ్ళీ వీళ్ళు రాసిన తప్పుడు కథనం అని. ఇక్కడ చూడండి, రామ్ రామ్ ఇన్ఫో అని చెప్పి వాళ్ళు హెడ్డింగ్ పెట్టారు, అలానే ఐప్యాక్ అని పెట్టి గ్రామ సచివాలయం అని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి ఏదైతే డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి అని చెప్పి రాశారు. అక్కడ చూస్తే జగన్ జమానాలో ప్రజలకు సేవ పేరిట తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ వైసీపీకి ఉపయోగపడితే, చూడండి వాలంటీర్లని వైసీపీకి ఉపయోగపడ్డారంట, రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడలేదంట. ఇక్కడ అర్థమవుతుంది కదా ఎంత విషంగా వాలంటీర్ వ్యవస్థని ఏదైతే వీళ్ళు లేకుండా చేయాలన్నటువంటి కుట్ర ఆల్రెడీ చేశారు. ఆ ఐదు వేలు పదివేలు చేస్తామని మోసం చేసి అధికారంలోకి రాగానే ఆ వ్యవస్థను తీసేశారు. సో దానిలో భాగంగా చూడండి, ప్రజలకు సేవ పేరిట తీసుకొని వచ్చారంట, కానీ అది వైసీపీకి ఉపయోగపడిందంట, ప్రజలకు ఉపయోగపడలేదంట. అంటే రాస్తూ ఇదే కాంట్రాక్టు జగన్ సర్కారులో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు శిక్షణ, పర్యవేక్షణ, సమన్వయం కోసం రామ్ ఇన్ఫో అనే సంస్థ కాంట్రాక్ట్ ఇచ్చారు, వాలంటీర్ల శిక్షణ పేరిట ఏటా అరవై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించారు అని రాశారు. దీంట్లోనే రాశారు ఏమని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు శిక్షణ, పర్యవేక్షణ, సమన్వయం కోసం రామ్ ఇన్ఫో అనేటటువంటి సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చారు అని చెప్పి. ఇక్కడ అర్థమవుతుంది కదా, దీంట్లోనే వాళ్ళు నిజం ఒప్పుకున్నారు. ఈ రామ్ ఇన్ఫో అనేటటువంటి సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక సంస్థ, రామ్ ఇన్ఫో లిమిటెడ్ దాని పేరు.
చాలా ట్రస్ట్ ఉన్నటువంటి సంస్థ. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీ సేవ అనేటటువంటి యాప్కు సంబంధించి అవార్డు కూడా వచ్చింది. ఆ యాప్ డిజైన్ చేసింది కూడా ఈ సంస్థే. రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఈ సేవకు సంబంధించిన దాంట్లో ప్రైమ్ మినిస్టర్ అవార్డు కూడా ఇదే సంస్థకు వచ్చింది. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఈ సంస్థ అనేక సేవలు అందిస్తూ ఉంది. ఈ ఐటీకి సంబంధించినటువంటి సెక్టార్లో ఏది యాప్స్ కానీ లేదంటే ఇలాంటివన్నీ, ఇప్పుడు మీ సేవ యాప్, ఈ సేవ, దాని తర్వాత మీరు చూస్తే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి అది ట్రైనింగ్ ట్రైనింగ్ ఒకటే కాదు, దాన్ని చూస్తే లక్షా ముప్పై నాలుగు వేల మంది గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగుల్ని మానిటరింగ్ చేయటం, ఏ అలానే పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలను మానిటరింగ్ చేయటం, ఐదు వందల నలభై మూడు సేవలు ఏ విధంగా అందుతున్నాయో మానిటరింగ్ చేయటం, రెండు లక్షల అరవై ఐదు వేల గ్రామ వార్డు వాలంటీర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళని మానిటరింగ్ చేయటం, వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, ముప్పై ఐదు డిపార్ట్మెంట్లు దీంట్లో ఏదైతే సేవలు అందిస్తున్నాయో సచివాలయంలో ఆ సేవలన్నింటినీ పర్యవేక్షించటం, అదేవిధంగా వాళ్ళకి ట్రైనింగు, పర్యవేక్షణ, కోఆర్డినేషన్ అంటే సమన్వయం, వీటన్నిటినీ చేయటానికి. కానీ లేదో వాళ్ళు ట్రైనింగ్ కోసం ఇచ్చేశారని చెప్పి ఓ తప్పుడు కథనం, అది కూడా రామ్ ఇన్ఫో అనేటువంటి వాళ్ళకి ఇస్తే ఐప్యాక్ ఇచ్చారని చెప్పి ఇంకో దుష్ప్రచారం. అంటే ఏదో తప్పుడు కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రజల మెదడులో విషం చిమ్మాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఇంకొక కథనం ఇది. ఇది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు మీకు గ్రామ వార్డు సచివాలయాలు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదిహేను పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలు తీసుకొని వస్తే ముప్పై ఐదు డిపార్ట్మెంట్ల కింద ఆ సచివాలయాల్లో సేవలు అందిస్తున్నాయి. Ninety nine percent services delivery అవుతాయి అక్కడ. సో ఎక్కడన్నా రేర్ కేసు తప్ప అంటే అన్ని సేవలు అక్కడ అందుబాటులోకి వస్తున్నాయి. నెలకి పద్నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల యాభై ఐదు రిక్వెస్ట్లు వస్తున్నాయి నెలకి పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి. ఇంత ట్రాన్స్పరెంట్గా ఇంత గొప్పగా ఈ వ్యవస్థను తీసుకొని వస్తే దా ఆ సంస్థ ఆ వ్యవస్థకి అనుసంధానంగా వాలంటీర్లు తీసుకొని వస్తే ఆల్రెడీ వాలంటీర్ని తీసేశారు. ఇంకా వాలంటీర్ని కొనసాగించకుండా ఉండటానికి వాళ్ళ మీద బురద జల్లుతూ వాళ్ళకేదో దోచి పెడుతున్నారు కాబట్టి అసలు ఆ వ్యవస్థ వద్దు అని చెప్పి ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ఇంకొక విషపూరితంగా వార్త రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదేదో జరిగిపోయిందని చెప్పి ఇంకా ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించాలనేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఈ రెండు ఈ రెండు పత్రికల ద్వారా జరుగుతా ఉందనేది మాత్రం స్పష్టంగా ప్రజానీకాన్ని గమనించమని చెప్తా ఉన్నా. ఎలా ఉంటాయి వీళ్ళ వార్తలంటే, ఈరోజు ఈనాడు బ్యానర్ ఐటెంలో తీరంలో పోటెత్తుతున్న పెట్టుబడులు, తీరంలో పోటెత్తుతున్నటువంటి పెట్టుబడులు, రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టేందుకు విదేశీ దిగ్గజ సంస్థల ఆసక్తి, ఇరవై ఒక్క కంపెనీల నుంచి అందిన ప్రతిపాదనలు. ఇదండి బ్యానర్ ఐటెం ఫస్ట్ పేజీలో. వార్త లోపలికి వెళ్ళండి. విదేశీ దిగ్గజ కంపెనీలు సహా పలు దేశీయ సంస్థలు రాష్ట్రంలో పోర్టు ఆధారిత పరిశ్ర పారిశ్రామిక రంగం మారిటైంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి వ్యక్తం చేశాయి. ఆయా సంస్థల ప్రతినిధులతో ఏపీ మారిటైమ్ బోర్డు అధికారులు సంప్రదింపులు సాగిస్తున్నారు. ఇంకా రాల కానీ తీరంలో పోటెత్తుతున్న పెట్టుబడులు, సంప్రదింపులు జరుపుతుంటేనే తీరంలో పోటెత్తుతున్న పెట్టుబడులు, ఎంత దారుణం. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వస్తే కూడా కంపెనీలు రాలేదు, వెళ్ళగొట్టేశారని చెప్పి తప్పుడు వార్తలు రాశారు. ఇప్పుడు ఇంకా రాకుండానే పోటెత్తేసిన పెట్టుబడులు అని రాశారు. అసలు ఈ పోర్టులకు సంబంధించిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే మారిటైమ్ బోర్డులో నేషనల్ సమ్మిట్ జరిగితే ఆ మారిటైమ్ బోర్డులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా పాల్గొంటూ ఆ రోజు క్లియర్గా ఏదైతే మా రాష్ట్రంలో ఆల్రెడీ విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఒక మేజర్ పోర్ట్ ఉన్నాయి, దాంతోపాటు ఐదు పోర్ట్లు ఉన్నాయి, ఇంకొక పది నోటిఫైడ్ పోర్ట్లు ఉన్నాయి, నూట డెబ్బై మిలియన్ టన్నుల కార్గో సామర్థ్యం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక నాలుగు పోర్టులు కట్టబోతా ఉన్నాం. అది ఫిషింగ్ హార్బర్లో ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఫిష్ ల్యాండ్ సెంటర్ కానీ ఉండేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది. ఎందుకంటే దాదాపుగా వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దేశంలోనే రెండవ అత్యధిక సముద్ర తీరం కలిగినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. భారతదేశం మొత్తంలో ఎగుమతుల్లో నాలుగో శాతం నాలుగు శాతం ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే వెళ్తా ఉన్నాయి దేశం మొత్తంలో. దాన్ని రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చేటప్పటికి పది శాతంగా తీసుకొని వెళ్తాం. ఇప్పుడు ఆ నాలుగు పోర్టులు కొత్తగా నిర్మిస్తున్నటువంటి నాలుగు పోర్టులు పూర్తవుతాయి. పూర్తయితే ఏదైతే వంద మిలియన్ టన్నుల కార్గో సామర్థ్యం ఇంకా పెరుగుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దానికి సంబంధించినటువంటి తీసుకొని ఆ పోర్టులకు సంబంధించినటువంటి అన్ని స్టార్ట్ చేసి చేస్తే ఆ పోర్టులను ఇప్పుడు ప్రైవేట్ పరం చేయబోతా, నాలుగు పోర్టులు అండి బాబు, నాలుగు పోర్టులు ప్రైవేట్ పరం చేయబోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రైవేట్ పరం చేస్తే ఈరోజు ఆయన మళ్ళీ ఈనాడులో పోటెత్తుతున్న పెట్టుబడులు. ముందు ప్రైవేట్ పరం చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే మన దగ్గర పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం వీళ్ళు ఎవరిని కంపెనీ వాళ్ళని బెదిరించి ఈ బెదిరింపులకు గురి చేసి ఎమ్మెల్యేలకు వాటాలు ఇవన్నీ అడగకుండా ఉంటే ఖచ్చితంగా వస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్ర తీరం నిజంగా చూస్తే మనం మన మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే సముద్ర తీరం ఆధారంగానే ఎక్కువ అభివృద్ధి చెందాలి. ఎందుకంటే అత్యధిక సముద్ర తీరం కలిగినటువంటి రాష్ట్రం మనది. సో ఖచ్చితంగా ఇప్పటికైనా మీరు రాష్ట్రంలో ఇంకా రాకుండానే పోటెత్తిపోయినాయి, అంతకుముందు ప్రభుత్వం ఏం రాలేదు ఇట్లాంటివి కాకుండా కొంచెం ఈ ప్రైవేట్ పరం చేయకుండా ఉంటే పోర్టుల్ని ఖచ్చితంగా వస్తాయి. సో మీరు ఇంకా రాకుండానే వచ్చేసినాయి, పోటెత్తుతున్నాయి, అసలు క్యూ కట్టేసినాయి, ఇంక ఇట్లాంటి వార్తలు దయచేసి ఆపండి. ఇంకొక వార్త, నామినేటెడ్ పోస్టుల నజరానా అని హెడ్డింగ్ పెట్టారు. దాంట్లో రాయపాటి శైలజ ఎవరైతే అమరావతికి సంబంధించినటువంటి ఉద్యమం చేశామని చెప్పి దాంట్లో తిరిగినటువంటి ఆమె రాయపాటి శైలజ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహిళా చైర్పర్సన్. అలానే ఎవరో ఆలపాటి సురేష్ అంట, జర్నలిస్ట్ అంట, విధ్వంసం పేరిట ఒక పుస్తకం రాశాడంట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విధ్వంసం జరిగిపోయిందని ఓ పుస్తకం రాసి చంద్రబాబు నాయుడు గారి చేత ఆ పుస్తకాన్ని ఆవిష్కరింపజేశాడంట. ఆయనకి ప్రెస్ అకాడమీ చైర్మన్. అట్లానే రెరా చైర్మన్గా శివారెడ్డి, ఈయన కూడా అమరావతి పరిరక్షణ సమితి కన్వీనర్ అని కన్వీనర్గా చేశాడు, క్వశ్చన్ మార్క్. ఈ మొన్న అమరావతి ఉద్యమంలో ఉద్యమానికి సంబంధించి కొలికపూడి శ్రీనివాస్కి ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. బీజేపీ వాళ్ళని చెప్తూ కొట్టాడు కదా విష్ణువర్ధన్ రెడ్డిని స్టూడియోలోనే. బీజేపీ వాళ్ళని కొట్టినా వాళ్ళకి సిగ్గులేదు అనుకోండి, మనం పెద్ద డిస్కస్ చేయాల్సిన అవసరం. ఏపీ బీజేపీ వాళ్ళకి అసలు ఉండదు, వన్ పర్సెంట్ కూడా ఉండదు. తెలుగుదేశం వాళ్ళు కాలుతో దనినా చెప్పులు తీసుకొని దనినా వాళ్ళు భరిస్తానే ఉంటారు. మోడీ గారిని టెర్రరిస్ట్ అన్నా కూడా నవ్వుకుంటా ఉంటారు వీళ్ళు, నవ్వుకుంటా ఉంటారు. చంద్రబాబు నాయుడు మోడీని టెర్రరిస్ట్ అన్నా, మోడీ నమనాభూతులు తిట్టినా, అమిత్ షా మీద రాలేసిన ఏపీ బీజేపీ వాళ్ళకి ఇంత కూడా సిగ్గు ఉండదు, అసలు టెన్షనే పడద్దు. సో అదే ఆ కొలికపూడి శ్రీనివాస్ ఎవరైతే కొట్టాడో ఆయనకు ఆల్రెడీ ఎమ్మెల్యే పదవి ఇచ్చారు. సో ఇలా ఆ రోజు అమరావతి పేరుతో మొత్తం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరి చేత నడిపించాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడు అధికారంలో రాగానే వరుసగా అందరికి పదవులు వేసుకుంటా వెళ్తాం. రాయపాటి శైలజ గారిని ఇప్పుడు రాయపాటి శైలజ గారిని అడుగుతా ఉన్నాను, ఎందుకంటే అమ్మ మీరు మహిళా మహిళా కమిషన్ చైర్పర్సన్ ఇచ్చారు మీకు. సో మొన్న మీ రాజధాని ప్రాంతంలో కంతేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత మహిళా ఎంపీటీసీని తెల్లవారుజామున మూడు గంటలకు ఇరవై మంది పోలీసులు వచ్చి ఆమె నైటీలో ఉంటే చీర మార్చుకుంటా అన్నా కూడా టైం ఇవ్వకుండా కారులో మార్చుకోవచ్చులేరా అని చెప్పి లాక్కొని తీసుకొని వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం మనం. సో మరి వీళ్ళందరికీ న్యాయం చేస్తారా? రోజుకు ఒక అత్యాచారం జరుగుతుంది, హత్య జరుగుతుంది. సో మరి వీటన్నిటికీ మరి మహిళా చైర్పర్సన్గా మీరు స్పందిస్తారని అనుకుంటా ఉన్నా. ఆయన ఎవరు విధ్వంసం అని రాశాడు. అయ్యా బాబు, విధ్వంసం అని రాసిన ఆ విధ్వంసం పత్రిక సంబంధించి విధ్వంసం పుస్తకం రాసినటువంటి వ్యక్తికి చైర్మన్ ఇచ్చారు కదా ఆయనకి. ఇప్పుడు కదా జరుగుతుంది విధ్వంసం. లక్ష అరవై రెండు వేల కోట్లు ఆర్థిక విధ్వంసం పదకొండు పదకొండు నెలల కాలంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి అప్పు ఒక్కటంటే ఒక్క పథకం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇది కదా విధ్వంసం. మరి ఇప్పుడు విధ్వంసానికి విధ్వంసం అనే ఉన్న పుస్తకం పెడతావా? పుస్తకం రాస్తావా? అడుగుతున్నాను సూటిగా. సో ఇట్లాంటి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ ప్రయోగించి వాడాడు అనేది ఈరోజు స్పష్టంగా కనపడతా. ప్రతిరోజు ఒక వార్త ఏదేదో ఆ స్కామ్ అని ఈ స్కామ్ అని ఏదో ఒకటి రాస్తానే ఉంటారు వీళ్ళు. దానిలో భాగంగా లిక్కర్కి సంబంధించి స్కామ్ అని వీళ్ళే డిసైడ్ చేసేసి వీళ్ళే ఎవరెవరో అని రోజుకొకరు పేర్లు రాసేసి వాళ్ళకి సంబంధించిన వార్త ఈ రెండు బూతు పత్రికల్లో ఉంటాయి. దాంట్లో ఈ బూతు జ్యోతి బూతు కృష్ణ ఏం రాశాడు, ఐఏఎస్ మాజీ ఐఏఎస్గా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారు పరారైపోయాడు అని చెప్పి రాసి, ఇదేంది ఇదేందయ్యా ధనంజయ, ఇదేంది ధనంజయ, ఐఏఎస్గా పనిచేసి పరారా, మద్యం స్కామ్ విచారణకు డుమ్మ, వైఎస్ ఆశీర్వాదంతో అండమాన్ నుంచి ఆంధ్రాకు, గత ప్రభుత్వంలో సీఎంఓలో చక్రం, జగన్ కోసం ఎన్నో పాపాలు, ఇప్పుడు జైలు భయంతో పరారని రాశారు. ఎవడు పరారయ్యాడు?
ఆల్రెడీ అది కోర్టులో ఉంది బెయిల్కి సంబంధించి. పదకొండో తారీఖు మీరు రమ్మన్నారు, పదమూడు దానికి సంబంధించినటువంటి విచారణ ఉంది. ఈరోజు మనం మాట్లాడేది పన్నెండో తారీఖు. అంటే నిన్న విచారణకు వాళ్ళు రాకపోతే డుమ్మా డుమ్మా కొట్టేస్తే పరారైపోయినట్టేనా? అంటే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ ఎన్నిసార్లు విచారణకు పిలిస్తే ఎందుకు రాలేదు? అప్పుడు అంతకుముందు విచారణకు సంబంధించి ఎందుకు రాలా పిలిస్తే? లోకేష్ ఎందుకు పరారై ఢిల్లీ పోయాడు? మరి అప్పుడు రాయాలి కదా పరారని. కనీసం కొద్ది బుద్ధి జ్ఞానంతో రాయి. అంటే నీకు లేదనుకో, అంటే కొంచెం మనిషిగా రా, మనిషి కూడా కాదనుకో, ఇంకా కొంచెం అంటే మనిషే కానప్పటికీ అంటే ఏం తిని రాస్తా ఉంటావా? ఓకే, ఇట్లానే నీ నీ వార్తలు ఇలానే రాస్తా ఉంటావు. ఆయనంతా పాపాలు చేశారంట, జగన్ గారి పాపాలు. ఈయన అసలు ఎంత దారుణం, రోజు విషయం చెప్పాను కదా, ఇరవై రెండేళ్లగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద విషం చిమ్ముతూనే ఉన్నారు. అయినా ఇంకా మీ బతుకులు ఇంకా మా మీ బతుకులు ఇంకా అంతే, ప్రతిరోజు ఇలా విషం చిమ్మటమే. సో ఎవడో ఇక్కడ మీ కేసుల గురించి ఎవడో భయపడలే, ఎవడో పరారు కాదు. మేమన్నా లోకేష్ పరారైపోయి ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని అదేహీ అని అడుక్కోవటానికి కాదు కదా. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులను కూడా మీరు వదలకుండా ఈ విధంగా ఇష్టారాజ్యంగా ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద కేసులు పెట్టి వేధిస్తున్నారు. సో ఖచ్చితంగా దీనికి పర్యవసానం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంటదన్న విషయం మీ పత్రికల వాళ్ళు ఏదైతే తెలుగుదేశం, ఆ బీజేపీ అండ్ జనసేన కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.